Hi friends, welcome to Biology for D S C intermediate first year botany. రెండవ యూనిట్ మొక్కల నిర్మాణాత్మక సంవిధానం స్వరూప శాస్త్రం. ఈ యూనిట్లో ఐదవ అధ్యాయం పుష్పించే మొక్కల స్వరూప శాస్త్రం. ఈ వీడియోలో మనం ఇంట్రడక్షన్ పార్ట్, అదేవిధంగా థియోపాస్ట్రస్ గురించి ఇవ్వడం జరిగింది. అవి రెండు ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. కళ్ళతో కానీ పరిమాణంలో పెద్దదిగా చేసి చూపే కటకాలు, సూక్ష్మదర్శినుల ద్వారా కానీ పరిశీలించి భూమిపై గల వివిధ జీవుల రూపాల గురించిన వివరాలను తెలుసుకోవడం జరిగింది. ఈ యూనిట్లో ప్రధానంగా బాహ్య స్వరూప లక్షణాలను మొత్తంగా వివరించడం జరిగింది. దీనితో పాటు ఈ వివరణలో భాగంగా గమనించదగిన, తెలుసుకోదగిన సజీవ దృగ్విషయాల్ని కూడా జోడించడమైనది. ప్రయోగాత్మక జీవశాస్త్రం, ఎక్స్పెరిమెంటల్ బయాలజీ, ముఖ్యంగా శరీర ధర్మశాస్త్రం ఫిజియాలజీ జీవశాస్త్రంలో ఒక భాగంగా ఏర్పడక ముందు సహజవేత్తలు న్యాచురలిస్ట్స్ జీవశాస్త్రాన్ని మాత్రమే వర్ణించారు. కాబట్టి చాలా కాలం జీవశాస్త్రం సహజ చరిత్రగానే మిగిలిపోయింది. ఈ వర్ణనలలో ఉన్న వివరణలు ఆశ్చర్యాన్ని కొలుపుతాయి. విద్యార్థికి మొదట కొంత విసుగు కలిగించేటట్లు ఉన్నప్పటికీ విపులమైన ఈ వర్ణనను తరువాత కాలంలో రిడక్షనిస్ట్ జీవశాస్త్రంలో ఉపయోగించారు. ఇందులో జీవ ఆకృతులు, వాటి నిర్మాణం కంటే శాస్త్రవేత్తల దృష్టి జీవ ప్రక్రియల వైపు ఆకర్షితమైనది. కాబట్టి పరిణామ జీవశాస్త్రం లేదా శరీర ధర్మశాస్త్రంలో పరిణామ జీవశాస్త్రం ఎవల్యూషనరీ బయాలజీ లేదా శరీర ధర్మశాస్త్రం ఫిజియాలజీలో పరిశోధనాపరమైన ప్రశ్నలు తయారు చేయడంలో ఈ వర్ణన అర్థవంతంగానూ సహాయకరంగానూ అయ్యింది. ప్లేటో శిష్యుడైన ప్రాచీన గ్రీకు తత్వవేత్త థియోపాస్ట్రస్ అరిస్టాటిల్కి వారసుడు. జీవశాస్త్రం భౌతిక శాస్త్రాల నుంచి నీతి శాస్త్రం, అధిభౌతిక శాస్త్రం విషయాల వరకు థియోపాస్ట్రస్ చూపిన శ్రద్ధ విశాలమైంది. ఆయన రాసిన ఇప్పటికీ నిలిచి ఉన్న రెండు వృక్షశాస్త్ర గ్రంథాలు Enquiry into Plants, Historia Plantarum, On the Causes of Plants, Causae Plantarum. Enquiry into Plants అనేది ఏంటి? Historia Plantarum. రెండో గ్రంథం ఏంటి? On the Causes of Plants, Causae Plantarum. ఈ రెండు గ్రంథాలు అనమాట థియోపాస్ట్రస్ యొక్క గ్రంథాలు ప్రాచీన మధ్యయుగపు వృక్షశాస్త్రంలో చాలా ముఖ్యమైనవి. ఇవి అవి వృక్షశాస్త్ర ప్రపంచంలో ప్రపంచానికి మొదటిసారిగా క్రమబద్ధం చేశాయి. వృక్షశాస్త్ర ప్రపంచాన్ని ఈ రెండు గ్రంథాలు మొదటిసారి క్రమబద్ధం చేశాయి. ఈ కృషి ఫలితంగా ఆయనను సముచిత రీతిలో వృక్షశాస్త్ర పితగా, ఫాదర్ ఆఫ్ బాటనీగా పిలవడం జరిగింది. ఎంక్వైరీ ఇంటూ ప్లాంట్స్ అనే గ్రంథంలో ప్రారంభ వాక్యం వృక్షశాస్త్ర ప్రకటనగా చదవబడుతుంది. మొక్కలు స్వరూప శాస్త్రపరంగా బాహ్య పరిస్థితులలో వాటి ప్రవర్తన, వాటి పుట్టుక పద్ధతి, వాటి పూర్తి జీవిత కాలాన్ని బట్టి మనం మొక్కల విశేష లక్షణాలు, వాటి సాధారణ సహజ ప్రకృతి లక్షణాల గురించి ఆలోచించాలి. ఆయన అనేక మొక్కలను వివరంగా వర్ణించారు. అందులో భాగంగా ఆయన మొక్కల ఆవాసాల వర్ణన, భౌగోళిక విస్తరణలతో పాటు ఆధునిక కాలపు మొక్కల కుటుంబాలతో పోల్చదగ్గ మొక్కల సముదాయాలను గుర్తించాడు. తన రెండవ గ్రంథం On the Causes of Plants ఆయన పరిశోధించిన వివిధ రకాల మొక్కల విస్తృత సమాచారాన్ని, మొక్కల వివిధ అవయవాల గురించిన సమగ్ర పరిశీలనలను అందిస్తుంది. థియోపాస్ట్రస్ ప్రసంగ విషయాలు మొక్కల స్వరూప శాస్త్రం, అంతర్నిర్మాణ శాస్త్రం, ఆవరణ శాస్త్రం, శరీర ధర్మశాస్త్రాలు మూల సూత్రాలను మొదటిసారిగా వెల్లడించాయి. రాబోయే పద్దెనిమిది శతాబ్దాల వరకు ఇంకేవి వీటికి సరితూగని విధంగా వీటిని వెల్లడించడమైనది. ఇక్కడ మనం పటంలో థియోపాస్ట్రస్ యొక్క చిత్రాన్ని చూడొచ్చు. సుమారు క్రీస్తు పూర్వం మూడు వందల డెబ్బై ఒకటి నుంచి క్రీస్తు పూర్వం రెండు వందల ఎనభై ఏడు కాలానికి చెందినవారు థియోపాస్ట్రస్. క్రీస్తు పూర్వం మూడు వందల డెబ్బై ఒకటి నుంచి క్రీస్తు పూర్వం రెండు వందల ఎనభై ఏడు కాలానికి చెందినవారు.